Srikakulam జిల్లా ఇచ్చాపురం మండలం Eedupuram గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాల శుక్రవారం ఖాళీ అయింది.
Eedupuram గ్రామంలో పాఠశాల ప్రక్కనే మద్యం దుకాణం ఏర్పాటు చేశారు. దీనితో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్యం షాపును పాఠశాల ప్రక్కన తొలగిస్తే కానీ తమ పిల్లలను పాఠశాలకు పంపేది లేదని తెగేసి చెప్పారు. దీంతో మండల విద్యాశాఖ అధికారులు విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడితే పాఠశాల ప్రక్కన మద్యం దుకాణం తొలగించే వరకు తమ పిల్లలను పాఠశాలకు పంపమని చెప్పారు. ఎక్సైజ్ అధికారులకు పాఠశాల పక్కన ఉన్న మద్యం దుకాణం తొలగించమని చెప్పిన పట్టించుకోవట్లేదని గ్రామస్తులు ఆరోపించారు.
నా పేరు దూపాల నవ్య. నేను Eedupuram Eedupuram జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్నాను. స్కూల్ పక్కనే మద్యం మద్యం షాపులు పెట్టినారు. మాకు వెళ్ళి రావడానికి ఇబ్బంది అవుతుంది. మా స్కూల్కి గుంపులు గుంపులుగా వచ్చి మద్యం తాగే సీసాలు విరగ్గొడుతున్నారు. ఫ్యాన్లన్నీ విరగ్గొట్టి స్కూల్ని పాడు చేస్తున్నారు. ఆ షాప్ దగ్గర గుంపులు గుంపులు ఉండడం వల్ల మాకు వెళ్ళి రావడానికి ఇబ్బంది అవుతుంది. గర్ల్స్కి సేఫ్టీ లేకుండా అవుతుంది. దయచేసి మద్యం షాపులు అక్కడ పెట్టవద్దని చెప్ తొలగించాలని నేను అంటున్నాను.
నా పేరు అరుణ్ కుమార్, కదంబాల అరుణ్ కుమార్. నేను పదవ తరగతి విద్యార్థిగా చదువుతున్నాను. నా ఊరు పేరు Eedupuram. నేను గత సంవత్సరాల నుండి స్కూల్ చదువుతున్నాను. స్కూల్ నుండి వచ్చాక ఈ పక్కన ఉన్న వైన్ షాపును చాలా ఇబ్బందిగా ఇబ్బందికరంగా నాకు అనిపిస్తుంది. ఈ పక్కన ఉన్న జన జన సమూహం వల్ల మా చెల్లెలు, నా తోటి విద్యార్థిని విద్యార్థులు, చెల్లెళ్ళు అందరూ చాలా బాధపడుతున్నారు. దీన్ని తొలగించాలని ప్రభుత్వ.
నా పేరు నీలాపు గీతాంజలి. మేము జెడ్పిహెచ్ఎస్ Eedupuram స్కూల్ నుంచి చదువుతున్నాము. మేము పదవ తరగతి చదువుతున్నాము. మా ఊరు నీలాపు పుట్టుగు. దా మేము నీలాపుట్టుగు నుంచి స్కూల్కి వచ్చే దారిలో అంత వైన్ షాప్ ఉంది. అక్కడ నుంచి రావడానికి మాకు ఇబ్బందిగా ఉంది. ప్లీజ్ దాన్ని తొలగించాలని కోరుకుంటున్నాం.
నా పేరు నర్తు వరప్రసాదరావు అండి. మాది శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం Eedupuram గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను. మా Eedupuram ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రాంగణం ధరలో ఈ సెలవుల సమయంలో గ్రామస్తులకు కానీ హై స్కూల్కి కానీ తెలియకుండా స్థానిక ఎక్సైజ్ సిఐ దుర్గాప్రసాదరావు గారు ఎవరికి దృష్టిలో పెట్టకుండా ఈ స్కూల్కి బౌండరీ కానించి ప్రభుత్వ మద్యం మద్యం షాపు, వైన్ షాప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి మా ఉన్నత పాఠశాల యొక్క స్థితి దెబ్బతింటుంది. ఇప్పటికే ఈ ప్రాంతంలో, ఈ ఊరికి చివరన ఉన్న నిర్మాణ ప్రాంతంలో ఉన్నటువంటి హై స్కూల్ ప్రాంగణంలో ఇప్పటికే ఆకతాయిలు మందులు తాగేసి నానా యాగి చేసి ఇబ్బందులు పెడుతున్నారు. ఈ ప్రక్కనే బ్రా బ్రాందీ షాప్ అవడం వల్ల ఇంకా ఇబ్బందులకు లోనవుతుంది. తర్వాత ఈ నిర్మానుష ప్రాంతం కాబట్టి ఇక్కడ మా తల్లి పిల్లలకు రక్షణ కల్పించలేమని తల్లిదండ్రులు కూడా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ప్రజెంటు ఈ బ్రాందీ షాప్ అయిన కారణంగా స్కూల్ యొక్క జాయినింగ్లు కూడా తగ్గిపోయినాయి. జాయినింగ్ కూడా ఎవరు రావట్లేదు. ప్రజెంట్ తల్లిదండ్రులు కూడా మా యొక్క పిల్లల యొక్క టీసీలు ఇచ్చేయండి అని చెప్పేసి ఆల్రెడీగా స్కూల్కి లైన్ కట్టారు. మా పిల్లలకి ఎవరు ఇక్కడ రక్షణ కల్పిస్తారు? ఇప్పటికే ఇది ప్రమాదకరమైన మలుపు ఉంది. ఇక్కడ ఎప్పుడు కాదు పొడవు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రేపు ఇంక తాగుబోతులు ఎవరైనా ఈ బైకుల మీద వచ్చి మా పిల్లలకి యాక్సిడెంట్లు చేసి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు, మా పిల్లలకి ఎవరు రక్షణ కల్పిస్తారు అనేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తుల యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి తక్షణమే ఇక్కడ ఏర్పాటు చేయబడ్డ ఎన్ని లంచాలు తీసుకుని ఇది స్థానిక దుర్గా ప్రసాదరావు అనే సిఐ గారు ఎంత లంచం తీసుకొని చేస్తున్నారో ఎవరికీ తెలియకుండా రాత్రి రాత్రి అక్కడ ఒక కంటైనర్ పెట్టించి ఇక్కడ ఓపెన్ చేయించున్నారు. గతంలో మేము గట్టిగా నిలదీసాము సిఐ గారిని. కంటైనర్ పెర్మిషన్ లేదన్నారు, అది అన్నారు, ఇదన్నారు, మీరు ఎట్లా ఇక్కడ పెర్మిషన్ ఇచ్చారు, ఎవరికీ తెలియకుండా ఎలా మీరు ఇక్కడ ఆ బ్రాంచ్ షాప్ని ఏర్పాటు చేస్తారనుకుంటే ఫైనల్గా అతను చెప్పిన మాట అంటే నాకు ఉరేసేయండి అని చెప్తున్నాడు. నాకు ఉరేసేయండి, ఉరి తీసేయండి అని చెప్తున్నాడు, సమాధానం అని చెప్తున్నాడు. ఎట్లా ఇక్కడ ఏర్పాటు చేసావు? అటు స్కూల్ యాజమాన్యం యొక్క పెర్మిషన్ లేదు, అక్కడ ఎవరికి ఈ సంప్రదించకుండా అతని ఇష్టానుసారంగా ఆ ఎవరైతే బ్రాంచ్ షాప్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని లంచం తీసుకొని అనుమతి ఏర్పాటు చేసినారు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రాంచ్ షాప్ని తొలగించకపోతే మా ప్రభుత్వ ఉన్నత పాఠశాలకి ఇబ్బంది కలిగే కలుగుతుంది. కాబట్టి కలెక్టర్ వారు కానీ అలాగే ఎక్సైజ్ కమిషనర్ గారు దృష్టిలోకి ఇది మేము తీసుకెళ్తున్నాము. రానున్న రోజుల్లో ఇక్కడ చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్రాందీ షాప్ అనేది ఇక్కడ తొలగించాలని మా గ్రామస్తుల నుండి, అలాగే విద్యార్థిని విద్యార్థుల నుండి, చుట్టుపక్కల గ్రామస్తుల ప్రజల నుండి, వారి యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రుల నుండి విపరీతమైన ఆందోళన ఉంది. కాబట్టి తక్షణమే అక్కడ ఉన్నటువంటి బ్రాందీ షాప్ను తొలగించాలని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మాది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఈదుపురం, ఇచ్చాపురం మండల్. మాకు మా పాఠశాలలో సుమారు మూడు వందల పది మంది విద్యార్థులు విద్యార్థినులు చదువుతున్నారు. మరి మా పాఠశాల ఈ సెలవుల్లో లాస్ట్ ఫైవ్ డేస్ బిఫోర్ పాఠశాలకు ప్రహరీ నుంచి యాభై మీటర్ల దూరంలో ఒక కంటైనర్లో వైన్ షాప్ను ఏర్పాటు చే నెలకొల్పడం జరిగింది. మరి మేము ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మెయిన్ గేట్ నుంచి వంద మీటర్ల దూరంలో ఉంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఈ పరిసర ప్రాంతంలో మా పాఠశాల నుంచి అంటే మేము ఆ రూట్లో చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. తోటలు, పుట్టలు, పొదలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఆ పక్క నుంచి అమ్మాయిలు నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఒంటరిగా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అందువల్ల అమ్మాయిలు ప్రాబ్లం అవుతుంది. మరి ముందుగానే ఆ పరిసర ప్రాంతాల్లో మామూలుగా రోజుల్లోనే ఎక్కువ మంది ఆ తోటల్లో తాగుతూ తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఎఫెక్ట్ అనేది పిల్లలు చదువుల మీద చాలా ఎక్కువ పడుతుంది. అమ్మాయిలు నడిచి రావడానికి భయపడుతున్నారు. అదేవిధంగా పేరెంట్స్ కూడా మీరు ఆ వైన్ షాపు మీరు తొలగించినట్లయితే మీ పాఠశాలకు మేము పిల్లల్ని పంపించం, ఆటోల్లో అయినా బస్సుల్లో అయినా వేరే పాఠశాలకు పంపించేస్తాం. నడిచి రా అంటే వాళ్ళు వన్ కేఎం డిస్టెన్స్లో ఉన్నారు కాబట్టి నడిచి రావడానికి అవకాశం ఉంటుంది. మరి నడిచి వచ్చేటప్పుడు అంటే మద్యం సేవించిన వారి వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయితే దానికి బాధ్యత మీరు వహించ వహిస్తారని అడుగుతున్నారు. అందువల్ల ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ఈ కంటైనర్లో ఉండే ఆ మద్యం షాపును పాఠశాల నుంచి సుమారు అర కిలోమీటర్ దూరంకి మార్చవలసిందిగా కోరుచున్నాము. మరి దీని మీద మా మా పైన పేరెంట్స్ యొక్క ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. దాని ఎఫెక్ట్ వల్ల ఈ సంవత్సరం అడ్మిషన్స్ పైన తీవ్రంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. అందువల్ల ప్రభుత్వం స్పందించి మద్యం షాపును వేరే దగ్గరకు షిఫ్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను.